Back to normal routine. కానీ ఇది నాకు చాలా స్పెషల్ వీడియో. హాయ్ అండి, welcome back to Vardhil ideas. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. పెళ్లి హడావిడి అయిపోయింది, నేను వచ్చేసా. కానీ నా కూతురు దగ్గరికి వెళ్ళాలి అంతే. ఇవాళ సండే, అందులో విజిటింగ్ సండే. ఇంకా అస్సలు నేను ఆగను, పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతున్నా. నేను ఒక్కదాన్నే వెళ్తున్నా. నన్ను వీళ్ళు బస్ స్టాప్ దగ్గర వదిలేసి వాళ్ళైతే ఊరికి వెళ్ళిపోతున్నారు. నా చేతిలో ఫ్రీ టికెట్ ఉంది చూసారా, ఇది చేతిలో పడింది. కానీ మనం ఎంత లాస్ అయ్యామో, మీరు ఒకవేళ ఎవరైనా అవును అని అంటే నేనైతే కామెంట్ చేస్తే దీని గురించి మాట్లాడాలనుకుంటున్నాను. ఫైనలీ ప్రకృతిని ఆస్వాదిస్తూ వెళ్ళాలి, వెళ్తున్నా ఎంజాయ్ చేస్తూ. కానీ నేను పుట్టి పెరిగిందంతా హైదరాబాద్లోనే. కానీ ఇప్పుడు ఏమైతుంది తెలుసా, ఒక 10 డేస్ కనుక నేను హైదరాబాద్ వెళ్తే 1 మంత్ మాత్రం నాకు బెడ్ రెస్ట్ కావాలి. నేను అంత సిక్ అవుతా హైదరాబాద్కి వస్తే. ఫైనల్లీ పాప దగ్గరికి అయితే వచ్చేసాను. మా పాప పేరు ప్రోత్సాహిక, వాళ్ళ హాస్టల్ నెంబర్ వేస్తారు. ఇప్పుడు పాప దగ్గరికి వెళ్ళాను. నా కూతుర్ని చూసాక నాకైతే ప్రాణం లేసొచ్చింది. నా కూతురు నన్ను చూసేసింది. అమ్మయ్య ఇంకా అంతే, నా దగ్గర కలనా నిజమా అనుకుంటుంది. అస్సలు ఎక్స్ప్రెసివ్ కాదు మా పాప. అది నాకు భయం. ఏదైనా పిల్లలు ఫాస్ట్ ఫాస్ట్ చెప్పేయాలి, ఇలా అవుతోంది, ఇది నాకు ఇబ్బంది ఉంది అని. మా పాప అట్లా కాదనమాట. నేను ఎప్పుడైనా మాటలో ఫ్లోలో నువ్వు ఇదే చేయాలి, నువ్వు ఇదే అంటే దానికి స్టిక్ అయి ఉంటుంది. తర్వాత ఇది కాదు మమ్మీ అని ఎవరితో ఆర్గ్యుమెంట్ చేసినా నాతో ఆర్గ్యుమెంట్ చేయదు. నేను అదే అనుకుంటా, తను నాతో కూడా అట్లా ఆర్గ్యుమెంట్ చేయగలిగితే తన మనసులో ఏముంది ఇంకా ఏం లేదు అని నేను అనాల అని నేను ఇంకా బెటర్ డెసిషన్ తీసుకుంటా. కానీ నా కూతురు అట్లా కాదు. మా మమ్మీ ఇది అందంటే ఇది పెయిన్ ఉన్నా హ్యాపీగా ఉన్నా తను అదే భరించాలని అనుకుంటుంది. ఈ విషయంలో నేను చాలా లక్కీ అనిపిస్తుంది. కానీ కొన్ని కొన్ని ప్లస్లు, కొన్ని కొన్ని మైనస్లు. దీనివల్ల మా కజిన్ సిస్టర్ వాళ్ళ పిల్లలు, అంటే వాళ్ళ పిల్లలు, వాళ్ళ అన్నయ్య వాళ్ళ పిల్లలు, మొత్తం మా వాళ్ళు ఇక్కడ ఒక 5 మెంబర్స్ ఉన్నారనమాట నా కూతురుతో కలిపి. మా అక్క వాళ్ళ కొడుకు అయితే చాలా చాలా బక్కగా అయిపోయాడు. హాస్టల్లో జాయిన్ చేయడానికి వచ్చినప్పటికి ఇప్పటికి చూస్తే చాలా బక్కగా అయ్యాడు. నేను అదే చెప్తున్నా, ఎందుకు అక్క వీడు ఇంత బక్కగా అయ్యాడు అసలు అని చెప్పి. నా కూతురు అయితే ఒక 1 kg పెరిగింది, వాడైతే చాలా వెయిట్ లాస్ అయ్యాడు. మీకు హాస్టల్ ఎప్పుడు చూపించలేదు, ఇవాళ అయితే మీకు హాస్టల్ని చూపించేస్తున్నాను. సో ఇవాళ విజిటింగ్ సండే కాబట్టి ఇక్కడ మనకి పేరెంట్స్కి ఫుడ్ ప్రొవైడ్ చేస్తారు. చాలామంది పేరెంట్స్ వాళ్ళ పిల్లలకి నచ్చిన ఫుడ్ తీసుకొని వస్తుంటారనమాట. కానీ మాకు విజిటింగ్ సండేలో వాళ్ళు మెసేజ్ పంపించినప్పుడే గ్రూప్లో ఖచ్చితంగా ఒకటి మెన్షన్ చేస్తారు, ప్లీజ్ మీరు ఆయిల్ ఫుడ్స్ మీరు ఏది కూడా ప్రిపేర్ చేసుకొని రాకండి, మేము ఇక్కడ అన్ని ఫుడ్స్ పెడతాము వాళ్ళకి అని చెప్పేసి. ఎందుకంటే స్టమక్ అప్సెట్ అవుతుంది అది ఇది అని చెప్పేసి. అందుకే నేను ఎక్కువ నాన్ వెజ్ అది ఏది చేసుకున్నాను. ఒకసారి 2 సార్లు తీసుకొచ్చినట్టున్నా, ఒకసారి బిర్యానీ, ఒకసారి చికెన్ పకోడీ. మా పాప ఎప్పటి నుంచో మమ్మీ పూతరేకులను అడుగుతుంది, ఒక్కటి తిని నన్ను తెస్తే 2 డార్క్ ఫ్యాంటసీ తీసుకొని వచ్చాను. అంటే ఫ్రూట్స్ ఏదైనా ఒక 1 బిస్కెట్ ప్యాకెట్ అలా ఉంటుంది. ఈ క్రీమ్ రోల్స్ తింటారు కదా పిల్లలు, ఇంతమంది ఉన్నారంటే ఒక్కరు కూడా తినలేదు. ఇంకా జామకాయలు ఫ్రూట్స్ అలో కాబట్టి ఫ్రూట్స్ తీసుకొని వచ్చాను. ఇంకా తలా ఒక పూతరేకు అయితే తినేశారు.
సో, ఇంకా ఏం మాట్లాడదు మా పాప. ఎన్ని అడిగినా పోనీ అదన్నా నన్ను అడుగుతదా అంటే అస్సలు అడగదు. అంతే ఇట్లా నా మీద కూర్చొని ఇంకా పొర్లితే సరిపోతది అంతే. నేను గుచ్చి గుచ్చి అడిగితే ఒకటో రెండో చెప్తది. చాలా మూడీగా ఉంటది. అసలు హాస్టల్ విషయంలోనే. తర్వాత అసలు తను చాలా యాక్టివ్. చదవడం కూడా చాలా బాగా చదువుతది. ఇంకా తనకు తెలుసు తిన్నాక నేను వెళ్ళిపోతా అని చెప్పేసి ఇంకా తనకు తినిపించేసా, నేను తిన్నా. ఇంకా మా పాప హ్యాండ్ వాష్ చేసుకొని వస్తా మమ్మీ అని వెళ్ళింది. ఇదంతా హాస్టల్ ప్లే గ్రౌండ్. అసలు చాలా పెద్దది, చాలా బాగుంటుంది. మా అక్క చూసారా, నలుగురు పిల్లలకి తినిపించి ఇప్పుడు తింటుంది. పెరుగన్నమే తింటున్నావు అక్క అంటే నేను మధ్యాహ్నం ఇంతే తింటా అని చెప్తుంది అనమాట. ఫైనల్ చూసారా, పెద్దమ్మ కూతురు ఇద్దరు హ్యాండ్ వాష్ చేసుకొని చక్కగా అయితే వస్తున్నారు. ఇంకా మా పాప ఇక్కడ నుంచి నస స్టార్ట్. అమ్మ వెళ్తావా, ఇంకొక 1 అవర్ ఉండను, నేను రాగానే చెప్తా పలానా టైంకి నువ్వు నన్ను ఏడవద్దు, కూసుకోద్దు, నన్ను పంపించేయాలని చెప్పి. అసలు ఎన్ని చెప్పినా సరే సరే అంటది. ఆ టైం వచ్చే వరకు అసలు చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే తను కంట్రోల్ చేసుకోలేదు. పోనీ ఇల్లుని మిస్ అవుతున్నావా వెళ్దామా అంటే లేదు, ఇక్కడే ఉండాలి చదువుకుంటా అంటది. అసలు ఏది చెప్పదు. అవునబ్బా ఇక్కడ వచ్చి ఏమన్నా డల్ అయిపోయింది, ఏమన్నా ఎడ్యుకేషన్లో బ్యాక్ అయిందా అంటే అస్సలు అట్లా కాదు. నేను తీసుకున్నది రైట్ డిసిషన్ అని తన బిహేవియర్ని బట్టి కానీ తన ఎడ్యుకేషన్ బట్టి కానీ అనిపిస్తుంది. కానీ ఎక్కడో అంత ఫ్రీగా చెప్పదు. ఎందుకంటే నేను నువ్వు ఇది చేయాలి అంటే అది చేసేస్తుంది అని చెప్పాను కదా. అసలు దాంట్లో ఏదన్నా తనకి ఇబ్బంది ఉన్నా తను అది పెద్దగా అది లేదు, మా మమ్మీ చేయమంది కదా నేను ఇది చేయాలి అని. చాలా ఎంత మంచిగా అనిపించిన విషయం అన్నా ఏమవుతోంది చెప్పొచ్చు కదా అంటే ఏం లేదు నేను బాగానే ఉన్నా, నేను బాగానే ఉన్నా, నేను బాగానే ఉన్నా అనిపిస్తుంది. ఇంకా నేను చెప్పాను, నాన్న నేను వెళ్తాను ప్లీజ్ అంటే, నువ్వు ఉంటా అన్నావు, ఇంకా నువ్వు ఇంకో హాఫ్ అన్ అవర్ ఉంటా అన్నావు అంటది. లేదు నాన్న నేను వెళ్తా అన్న టైం అయింది అని ఎంత చెప్పినా వినదు. అసలు ఎంత బాధ అనిపిస్తుంది అంటే అంత బాధ అనిపిస్తుంది. ఇంకెళ్ళేటప్పుడు ఇంకా అసలు ఇట్లా వదిలిపెట్టదు, పట్టుకొనే ఉంటుంది. అసలు ఇంకా నేను ఎంత బ్లాక్మెయిల్ చేస్తాను, వెళ్ళేటప్పుడు నాకు భయం వేస్తుంది, చీకటి అవుతుంది, నేను ఒక్కదాన్నే వచ్చాను కదా, నేను ఎలా వెళ్తా చెప్పు అది ఇది అని అలా ఎన్నో చెప్తే అప్పుడు కొంచెం ఇంకా అట్లా ఆలోచిస్తా, ఇంకా వెళ్ళాలా లేదా వదలాలా లేదా అని ఆలోచిస్తుంది. ఇంకా సేపు ఉండు ఉండు అంటది. ఇంకా తను ఎంత డైవర్ట్ చేసినా అస్సలు ఉండదు. నీకు నాన్న నీకు ఎట్లాగో హాలిడేస్ మళ్ళీ డిక్లేర్ అయిపోయినాయి, ఇంకొచ్చేస్తావు తొందరనే ఇంటికి అని చెప్పినా అస్సలు వినదు. ఇక్కడ మా అక్క ఇంకా బాగా చెప్పి నాన్న బాగా చదువుకోవాలి, బాగా చదువుకుంటున్నావు కదా అలాగే చదువుకొని ఇంకా మొదలుపెట్టని. మా అక్క వాళ్ళ పిల్లలైతే వెళ్ళిపోతాం మమ్మీ ఇంకెళ్ళు ఇంకెళ్ళు అంటున్నారు. మా అన్నయ్య వాళ్ళ పిల్లలు కూడా అస్సలు అట్లా లేరు. మా పాపని అసలు మరీ లేదు నువ్వు ఉండు ఉండు అని చెప్పి అసలు ఆ పిల్లలైతే మా అమ్మ ఎప్పుడు వెళ్ళిపోతుందా, నేను ఇంకా హాస్టల్ రూమ్లోకి వెళ్ళి ఎప్పుడు రిలాక్స్ అవుతామా అన్నట్టున్నారు. కానీ మా పాప అసలు కంప్లీట్ డిఫరెంట్. అసలు ఎంత బాధ పెడుతుందో. నాన్న నువ్వు రేపు దసరా హాలిడేస్కి వస్తావు కదా, ఒక 1 వీక్ ఉంచుకుంటా ఎక్స్ట్రా అంటే లేదు, హాలిడేస్ అట్లా మళ్ళీ సిలబస్ మిస్ అయిపోతా అంటది. ఇప్పుడు చూసా ఇంత హ్యాపీగా బాయ్ చెప్పింది కదా అని చెప్పి నేను ఇక అమ్మాయి అనుకునే లోపే మళ్ళీ ఏడవడం స్టార్ట్ చేసింది. చాలా ఏడ్చింది, చాలా చాలా ఏడ్చింది. ఎంత బాధ అనిపించిందంటే అంత బాధ అనిపించింది. కానీ తప్పదు, ఇంక వదిలి రావాల్సిందే. ఇంకా ఏడ్చింది, అయినా కూడా నేను అస్సలు తనని పట్టించుకోలేదు. ఏడిస్తే ఏడ్చుకోక అని చెప్పి ఇంక వదిలేసి నేనైతే వచ్చేసిన. మస్తు అంతమంది పిల్లలు పట్టుకొని దాన్ని లాక్కెళ్తే కానీ అది వెళ్ళలేదు. అసలు మైండ్ అంతా ఆఫ్ చేసేసింది. ఇంకా అంతే. నేను ఇంకా మా అక్క నేనైతే వచ్చేసాము. ఇంకా అక్కడ మా అక్క హైదరాబాద్ బస్ ఎక్కి వెళ్ళిపోయింది. నేను మా ఊరు బస్ ఎక్కి అయితే వచ్చేసాను. ఇంటికి వచ్చాక బుర్ర ఏం పని చేయలేదు, ఫుల్ హెడేక్. ఇంకా అంతే, టీ కోసం పాలు ఎక్కడున్నాయో కూడా నాకు కనిపించట్లేదు. నేను ఇల్లంతా పిచ్చిదానిలాగా వెతికేస్తున్నా. ఫైనల్లీ టీ పెట్టుకొని తాగేసాను. నచ్చితే లైక్ చేయండి.